నేను ఈ పని చేయలేక చస్తున్నాను, ఈ పని చేయలేక బాధపడుతున్నాను, ఈ పని చేయలేక కష్టపడుతున్నాను, పరీక్షలు అంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇన్ని రకాల ఆలోచనలతోటి టెన్షన్ తోటి భయపడే వాళ్ళందరూ కూడా what you are missing is happiness. మనం మిస్ అయ్యేది ఏంటి మర్చిపోతున్నాం. నిద్రపోవడం అనేది హ్యాపీనెస్కి లింక్. ఏదైనా తిన్నామనుకోండి హ్యాపీనెస్కి లింక్. మనం ఏదైనా నవ్వామనుకోండి హ్యాపీనెస్. కష్టపడి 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 సంపాదించిన ప్రతి సంపాదన కూడా హ్యాపీగా ఉండడం కోసం. మరి ఎంతమంది హ్యాపీగా ఉన్నారు చెప్పండి? అన్నీ ఏడుపు కొట్టు మొక్కలే కదా. ఈసురో మని మనుషులుంటే దేశమే గతి బాగుపడు. ఈసురో ఈ సారోఫుల్నెస్ పెరిగిపోతుంది. ఎప్పుడు కూడా మొక్కలు డిప్రెషన్ మొక్కలు డిప్ప మొక్కలు ఉన్నట్టుగా ఏడుపు కొట్టు మొక్కలు ఎక్కువైపోయినాయి. నవనవలాడే వంకాయలాగా ఉండాలి, నవ్వు లవ్వు ఉండాలి. మనం ఎలా ఉంటున్నాం ఇప్పుడు? పుచ్చి వంకాయలాగా ఉంటున్నామండి. కాబట్టి హాయిగా నవ్వడం, లవ్వడం, ఆనందంగా ఉండడం, సంతోషంగా ఉండడం అనేది ఎక్కడ వస్తుందంటే how to increase your happiness. Happiness పెంచుకోవడం అనేది ఎలాగనేది చూద్దాం. ఆటోమేటిక్ హ్యాపీనెస్ కానీ మనం పెరిగిందంటే మీకు తెలియకుండానే అండర్స్టాండింగ్ హ్యాపీనెస్. అసలు what is the happiness? So happiness is not just a emotion. చాలామంది ఏమనుకుంటే ఎమోషన్లో బోల్డెన్ రకాలు ఉంటాయి, ఆనందం అదొక ఎమోషన్. అది ఒక్కటే కాదండి important. It is a state of well being, wellness. వెల్నెస్లో ఉయ్యి ఉంటుంది చూడండి, ఇల్నెస్లో ఐ ఉంటుంది. నేనంటే I, ego. I బదులు ఉయ్యి పడితే ఇల్నెస్ టు వెల్నెస్ అవుతుంది అనమాట. I I అనే అహంకారం పోతే ఉయ్ ఉయ్ మనం మనం అనే ఫీలింగ్ వస్తే వెల్నెస్ వస్తుందండి, వెల్ బీయింగ్ వస్తుంది. హెల్త్, వెల్త్, వెల్నెస్ అని ఎప్పుడు అంటుంటాను. అందు గురించే ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, వెల్త్ డబ్బులు ఉండాలి. బాగా ఉండగలగడం అంటే బాగా ఇంత డబ్బు ఉండక్కర్లేదండి. బాగా ఉండడం అంటే బాగుండడం అంటే బాగా ఉండడం కాదండి. బాగా ఉన్న వాళ్ళందరూ బాగోరు. ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండడం అనేది ప్రధానమైన విషయం. So contentment that we can actively cultivate అన్నారు. ప్రతి ఒక్కరు కూడా మన జీవితంలో డబ్బుతో సంపాదన లేకుండా కూడా ఆనందంగా సంతోషంగా ఉండడం అనేది ఒక అలవాటు అండి. అది ఏడుపు కొట్టు మోకాలు ఉండడం అలవాటు, ఆరోపులు ఉండడం అని అలవాటు, భయంతో ఉండడం అనేది అలవాటు, నెగిటివ్ థింకింగ్ అనేది అలవాటు, ఏడవడం అలవాటు, ఏడిపించి తినడం కూడా అలవాటు అది. కాబట్టి ఇన్ this presentation మనం అవన్నీ ఒక్కొక్కటి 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 ఎక్స్ప్లోర్ చేస్తాం. ఎక్స్ప్లోర్ చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే తెలియకుండానే చక్కటి ఇది వస్తుంది. First gratitude journal.
ఈరోజు మీరు మీ జీవితంలో జరిగిన సంఘటనలు కానీ ఏదో ఒకటి మీరు కృతజ్ఞతాభావం ఎవరి పట్ల మీకు ఉంది, కృతజ్ఞతాభావం ఎవరి పట్ల మీకు ఉంది. కృతజ్ఞతాభావం అనేది ఉంటే మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే చక్కటి పరిస్థితులు మీకు వస్తాయండి. ఆ పరిస్థితులు రావడానికి కారణం ఎవరనేది మీరు చూసుకోవాలి. మీరు ఆనందంగా ఉండడానికి కానీ, సంతోషంగా ఉండడానికి కానీ, మన కుటుంబ పరిస్థితులు కావచ్చు, మిమ్మల్ని హెల్ప్ చేసిన వాళ్ళు కావచ్చు, మీకు ఏదన్నా ఉపయోగం ఇచ్చిన వాళ్ళు కావచ్చు, మీరు ఆనందంగా ఉండడం కావచ్చు, ఎవరి పట్లన కృతజ్ఞత ఉంటే ఆ కృతజ్ఞతను ఒక డైరీలో రాసుకోవాలండి. దానివల్ల మీరు ఇంకా ఆనందంగా ఉంటారు. మీరు పైకి వచ్చాక వాడి తలకే నా గొప్పతనాన్ని పైకి వచ్చావు అని చాలామంది అనేవాళ్ళు ఉంటారండి. నేనే గొప్ప అండి, నాకు అన్నీ తెలుసు. యాక్చువల్గా ఈ చిన్న విషయం అయినా సరే మీరు మీకు మంచి జరిగినప్పుడు కృతజ్ఞత చెప్పండి. ఒక లిఫ్ట్ బాయ్ వల్ల కూడా మీరు ఈజీగా మీరు మీరు అనుకున్న ప్లేస్కి వెళ్ళుండొచ్చు. కారు డ్రైవర్ కావచ్చు, ఎదురుగా వచ్చే వెహికల్స్ అడ్డు తప్పుకున్నా సరే, ఏ విషయంలో అయితే మీరు ఎవరాలకి కృతజ్ఞత చెప్పడానికి వీలవుతుందో ఆ విషయాల్ని రాసుకోండి రోజుని ఒక జర్నల్లో. చిన్నప్పటి నుంచి ఎన్నో సంఘటనలు జరిగి ఉంటాయి. అట్లీస్ట్ రోజుకు ఐదో ఆరో ఈ కృతజ్ఞత గురించి గ్రాటిట్యూడ్ జర్నల్ రాసుకుంటే మీరు చాలా ఆనందంగా ఉండడానికి. The power of the power of connection అండి. పాజిటివ్ కనెక్టెడ్నెస్ని డెవలప్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఇంటర్నెట్లో కూర్చుంటారు, ఇంటర్నెట్లో కూర్చున్నాడు తుంటర్నెట్ వస్తుంది. ఒంటరినెట్, ఇంటర్నెట్, తుంటరినెట్. ఒంటరిగా ఉన్న వాళ్ళు ఫోనోగ్రఫీ ఎక్కువ చూస్తారు. ఒంటరిగా ఉన్న వాళ్ళు స్మోకింగ్, డ్రింకింగ్ అలవాటు పడ్డారు. ఒంటరిగా ఉన్నప్పుడు పంతొమ్మిది సిగరెట్లు కాలితే ఎంత విషం వస్తుందో బాడీలో, అంత విషం ఈ ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఉంటుందన్నమాట. సో ఒంటరిగా ఉన్న వాళ్ళు చాలా త్వరగా బోర్డమ్ గురవుతారు, చాలా త్వరగా అడ్జస్ట్ అయిపోతారు, త్వర త్వరగా వాళ్ళకి రకరకాల సైకలాజికల్ మానసిక సమస్యలు వస్తాయి. కాబట్టి ఒంటరిగా తన నుంచి బయట పడాలి అంటే కంపల్సరీగా కావాల్సింది కనెక్టెడ్నెస్ అనమాట. బంధాలు అనుబంధాలు పెంచుకోవాలి. ఎవరో సంబంధం లేని వాళ్ళతో కూడా ఒక నవ్వు నవ్వేమంటే వాళ్ళు కూడా నవ్వుతారు. లిఫ్ట్లో వెళ్ళినప్పుడు కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, కాలేజీలో కావచ్చు, బస్సుల్లో ఉన్నప్పుడు కావచ్చు, ట్రైన్లో ఉన్నప్పుడు కావచ్చు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు కదా, నా ముఖం నా ఇష్టం అన్నట్టు ఎలాగో కూర్చోవాల్సిన అవసరం లేదు. జస్ట్ స్మైల్ ఇవ్వండి, వాళ్ళు ఇస్తారు. నచ్చితే మాట కలుపుతారు, నచ్చకపోతే వదిలేస్తారు. బట్ కనెక్టెడ్నెస్ అనేది important. So make it priority to spend quality time with love కూడా అండ్ రెగ్యులర్లీ. మీకు ఎవరైతే ప్రేమగా ఉంటారో, ఎవరైతే సన్నిహితంగా ఉంటారో, ఎవరైతే మీకు మంచి భావనలు వస్తే వాళ్ళకి ఎంత వీలైతే అంత కుటుంబ సభ్యులకి, బంధువులకి, ఫ్రెండ్స్కి, సీనియర్స్కి, జూనియర్స్కి, గురువులకి కొంచెం టైం కేటాయించండి. అలా కేటాయించడం వల్ల ఏమవుతుందంటే మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతుంది. సో వాళ్ళ పట్ల అనుభూతులు మీకు పెరుగుతాయి. మీకు తెలియకుండానే స్ప్రెడ్డింగ్ జాయ్ త్రూ కైండ్నెస్. మానవత్వం అనేది అన్నిటికంటే ప్రధానమైనది అనమాట. కైండ్నెస్ అంటే ఏంటి మీకు? కైండ్నెస్ ఏంటంటే దయ, ఎదుర్కొంటే జాలి, ఆల్ట్రిస్టిక్ పర్సనాలిటీ అంటాం. ఆల్ట్రిస్టిక్ పర్సనాలిటీ అంటే పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అని సంస్కృతంలో చెప్పుకున్నట్టుగా పాపం పుణ్యం గురించి పక్కన పెట్టండి, కానీ ఎప్పుడైనా సరే మనకి స్ప్రెడ్డింగ్ జాయ్ త్రూ కైండ్నెస్ అనమాట. ఎవరైనా సరే ఇది ఇచ్చిన వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారండి. మనం పాలకులు ఏం చేశారంటే తీసుకోవడానికి అలవాటు చేసేసారు, తీసుకోవడానికి అలవాటు చేసేసారు. ఎప్పుడు నాకెంత వస్తుంది, నాకెంత వస్తుంది, నాకెంత వస్తుంది, నాకెంత వస్తుంది అని అనుకుంటూనే ఉంటారు. అలా కాకుండా సొంత లాభం కొంత మానికి పొరుగువాడికి సా సాయం పడవని చెప్పేసి గురజాడ గారు చెప్పినప్పుడు ఎంత వీలైతే అంత లిటిల్ సెల్ఫిష్నెస్, కొంచెం స్వార్థం ఉంచుకుని మిగతాది ఎంత వీలైతే అంత ఎదురోళ్ళకి కానీ హెల్ప్ చేశారు అంటే, హెల్పింగ్ హ్యాండ్స్ ఇచ్చారంటే, చేయూత ఇచ్చారంటే, మీ ప్రేమ ఆత్మీయత అనురాగాలు ఇచ్చారంటే అన్ని జేబులో డబ్బులు తీసి పెట్టేక్కర్లేదండి. మాట సాయం కావచ్చు, కైండ్నెస్ కావాలి, జాలి కావాలి, పరోపకార గుణం కావాలి, ఆర్టిస్టిక్ పర్సనాలిటీ అంటుంది సైకాలజీలో, అది కావాలి. వాళ్ళు ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎదురోళ్ళకి ఇచ్చేవాళ్ళు, ఎదురోళ్ళకి సాయం చేసేవాళ్ళు, ఎదురోళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు, ఎదురోళ్ళకి బాధలను అర్థం చేసుకున్న వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ట్రై చేసి చూడండి. మీ దగ్గర జేబులో డబ్బులు ఇచ్చామని కదా నా అర్థం. డబ్బులతో సంబంధం లేకుండా ఎంత వీలైతే అంత చేయూత ఇవ్వాలి, హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వాలి. హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఒక చెయ్యి పైన ఉంటారు కానీ కింద ఉండరండి. తీసుకునే వాళ్ళు ఎప్పుడు కింద ఉంటారు, ఇచ్చే వాళ్ళు ఎప్పుడు పైన ఉంటారు. ఎప్పుడు కూడా తీసుకుంటాను తీసుకుంటాను తీసుకుంటానంటే కిందకి వెళ్తుంది, మర్చిపోకండి. మీరు ఎప్పుడు కూడా లేబర్గా మారిపోతారు.
లేబర్గా మారిపోతారు. మీరు లీడర్ ఎప్పుడు అవుతారు? తీసుకునే స్థితి నుంచి ఇచ్చే స్థాయికి రావడమే సక్సెస్ అని నేను చాలా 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 ప్రోగ్రామ్స్లో చెప్తుంటాను. తీసుకునే స్థితి నుంచి ఇచ్చే స్థితికి రావడమే నాయకత్వం లేదా గుడ్ లీడర్షిప్ క్వాలిటీ. లేబర్ నుంచి లీడర్గా మారాలంటే ఈ గుణాన్ని కంపల్సరిగా మీరు పెంపొందించుకో. And also the road to fulfilment అనమాట. ప్రతిదానికి ఒక ఫుల్ఫిల్మెంట్ ఫీల్ అవ్వాలి. సో మీరు ఒక గోల్ పెట్టుకున్నారంటే ఆ గోల్ పర్పస్ ఆఫ్ లైఫ్ అంటే ఏంటి, పర్పస్ ఆఫ్ గోల్ పెట్టుకుని ఆ గోల్ని రీచ్ అవ్వడానికి ట్రై చేయాలి. అంతేకాని జీవితం ఎలాగో సాగిపోతుంది, ఎలాగ వెళ్ళిపోతుంది అనేది కాదు. పర్పస్ ఆఫ్ లైఫ్ మీకు తెలిసి ఉండాలి. మీరు ఆ గోల్ని పెట్టుకున్నప్పుడు గోల్ డబ్బు సంపాదించే గోలే పెట్టుకుంటున్నారు అందరూ. అంటే డబ్బు సంపాదిస్తే ఆనందంగా ఉంటుంది, డబ్బు సంపాదిస్తే సంతోషం, డబ్బు సంపాదిస్తే గొప్ప, డబ్బు సం ఇది ఇదే money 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 money. మీ జీవితాన్ని ఫుల్ఫిల్మెంట్ ఏదైతే ఉందో, సార్థకత ఏదైతే ఉందో దాని నుంచి ఆనందం వస్తుందండి. దాని రిలేటెడ్ గోల్, పుస్తకం చదువుదాని అనేది గోల్ పెట్టుకుంటే ఆ పుస్తకం చదివినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా మీకు? ఒక యోగా చేసినప్పుడు ఆనందం, ఒక గోల్ పెట్టుకుని అచీవ్ అయినప్పుడు ఆనందం, రీసెర్చ్ చేసి రీసెర్చ్ కమరమైన ఆనందం ఉంటుంది, రీసెర్చ్ ఫీల్ అయినా ఆనందం. గోల్ పెట్టుకోవాలి, జీవితకి సార్థకత, what is the purpose of life అయితే తెలుసుకుని the road to fulfilment, ఆ దారిలో వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారు. Living in the present moment, in the moment, present moment, present moment. నేను ఎప్పుడు చెప్తుంటాను, నవ్వుని లవ్ చెయ్యి, నవ్వుని లవ్ చెయ్యి. జనరేటర్ ఆపరేటర్ డిస్టర్టర్, జనరేటర్ అంటే జరిగిపోయింది, గాడ్ ఆఫ్ బర్త్, ఆపరేటర్ అంటే ఇప్పుడు ఇక్కడ అని, now and here, destructor అంటే లయకారుడు, డెత్ అనమాట. జనరేటర్ డిస్ట్రక్టర్ మధ్యలో ఏదైతే ఉందో అదే నీ లైఫ్, that is operator. అందుకే శ్రీకృష్ణ ఫిలాసఫీలో now and here, now అంటే ఇప్పుడు, హియర్ అంటే ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ బాగుంటే ఎప్పుడు ఎక్కడ బాగుంటాం. At the moment, at the present, at this moment అలా అలవాటు చేసుకో. నీకు ఎప్పుడైతే అట్ the moment ఉందో ప్రతి క్షణం ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేస్తే కష్టం నష్టం బాధ ఎదురు దెబ్బలు వచ్చినా సరే నిరంతరం కూడా ఎగ్జిస్టెన్స్ లేజాన్ని మీరు ఎంజాయ్ చేయడానికి కూర్చుంది. సృష్టి స్థితిలే, స్థితి అంటే ఎగ్జిస్టెడ్ అని, ఎగ్జిస్టెన్స్లిజం. ఈ క్షణంలో బతుకు, నిరంతరం ఆనందంగా సంతోషంగా ఉండు. ఎంత కష్టపడాలో అంత కష్టపడాలి, అంత ఆనందంగా ఉండాలి, అంత ఆడాలి. ఈ మూమెంట్ గతం గురించి వర్రీ అవుతూ భవిష్యత్తు గురించి భయపడుతూ ఈ రోజు నరకం చేసుకునే బదులు గతం గత అని అనుకో, పాస్ట్ is past అనుకో, ఫ్యూచర్ is mystery అనుకో, ప్రజెంట్ని గిఫ్ట్గా మార్చుకుంటే లివింగ్ ఇన్ the present అనే దానికి మంచి సార్థకత అవుతుంది. So nurture your mind and body. So అన్నిట్లకంటే ప్రధానమైందంటే self care is the best care, self love is the best love అండి.
యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, ప్రాణాయామ కావచ్చు, రిలాక్సేషన్ కావచ్చు, రెజ్యువనేషన్ కావచ్చు. మొబైల్లో కూర్చోవడం, టీవీలు చూడడం కాదండి. మంచి పుస్తకాలు కానీ, మంచి మ్యూజిక్ కానీ, గార్డెనింగ్ కానీ, నేచర్ వాక్ కానీ, మొక్కలకి నీళ్ళు వేయడం, లేదంటే కుక్కలు వాకింగ్ నేను సరదాగా చెప్తుంటాను అనుకోండి, అలాగే చేయాలని రూల్ ఏం లేదు. What it may be, నీ మనసుకి శరీరానికి నచ్చిన పనులు రోజు కానీ వీలైనప్పుడు కానీ చేస్తూ ఉంటే ఆనందంగా ఉంటుంది. చాలా మంచి డ్యాన్సు, వాకింగు, జిమ్కి వెళ్ళడం, సైక్లింగు, లేదంటే యోగా, హాయిగా నవ్వగలగడం. Nurture your mind and body. Mind body connections and psyche and సోమాని connect చేస్తే మీలో అద్భుతాలు చెయ్యగలుగుతారు. And also cultivating positive minds. అన్నిట్లకంటే ఎక్కడికెళ్ళినా సరే నీ తోట వచ్చేది ఏంటంటే నీ మైండ్ అండి. నీకు నెగిటివ్ మైండ్ నట్టేటి మునితో, పాజిటివ్ మైండ్ పై పైకి పోతావు. నెగిటివ్ మైండ్తో నట్టేటి మునితో, పాజిటివ్ థింకింగ్ తోటి పై పైకి వెళ్తాం. ఏం జరిగినా సరే ఆప్టిమిజాన్ని వదులుకోకూడదండి. ఆశావాద దృక్పథము, ఆశావాద దృక్పథము, ఆశావాద దృక్పథము. దాని క్వైట్ ఆపోజిట్ అంటే పెసిమిజం, నిరాశావాద దృక్పథము. ఆశావాద దృక్పథం ఎప్పుడైతే ఉందో ఆటోమేటిక్గా ఆశావాద దృక్పథంతో మీకు కల్టి ఆప్టిమిజం ఇన్వాల్వ్స్ పాజిటివ్ కదా positive aspects of maintaining and hopeful outlook even in challenging times.
ఆశావాద
Practice reframing negative thoughts. ఇంతవరకు నెగిటివ్ ఆలోచన వచ్చినాయి, కన్స్ట్రక్టివ్ పాజిటివ్ ఆలోచన. ఇంతవరకు నెగిటివ్ ఆలోచన వచ్చింది. Change your negative thought as a positive thought. Reframe yourself. Frame అంటే ఫిక్స్డ్ ఒపీనియన్స్ని ఫ్రేమ్ అని అంటారు, కళ్ళజోడు అనమాట. ఆ కళ్ళజోడు తీసి పాజిటివ్ ఫ్రేమ్ పెట్టుకోవడం, నెగిటివ్ ఫ్రేమ్ తీసి. తెల్లద్దాలు చూస్తే ఎర్రగా కనపడుతుంది, నల్లద్దాలు చూస్తే నల్లగా అవుతుంది, పచ్చద్దాలు చూస్తే పచ్చగా కనపడుతుంది, పచ్చగా లోక లోకం అంతా పచ్చగా కనపడుతుంది. నెగిటివ్ దృష్టితో చూస్తే ప్రపంచం అంతా నెగిటివ్ కూడా. గ్లాసులో సగం నీళ్ళు తాగేస్తే ఇంకేముందంటే హాఫ్ గ్లాస్ ఆఫ్ ఎంటీ ఉంటుంది పెసిమిస్ట్కి, హాఫ్ గ్లాస్ ఆఫ్ ఫిల్డ్ ఉంటుంది ఆప్టిమిస్ట్కి. రియల్ ఎస్టేట్ అంటే it is half glass, it continue to be filled అని అనుకున్నాడు ఆప్టిమిస్ట్ అండి. యథార్థవాది అన్నాడంటే ఎంత ఉంటే అంత చెప్తాడు. నెగిటివ్ థింకర్ అంటే అయిపోయింది చెప్తాడు, మిగిలింది కనిపించదు వాడికి. ఆప్టిమిస్ట్ ఏంటంటే it is half filled, it continue to be filled, ఫ్యూచర్లో ఇంకా పెరుగుతుంది అంటాడనమాట. లక్షలో పదివేలు పోయిందంటే అబోవో పదివేలు పోయిందంటే పెసిమిస్ట్ అండి. తొంభై వేలు మిగిలే కొన్నాడు అనేది అదే అదే తొంభై వేలు మిగిలే ఉన్నాయి, ప్రయత్నిస్తే తొంభై వేలు నేను డబల్ చేయగలను అనే ఆప్టిమిజంతో ముందుకెళ్ళాలి. ఆశావాద దృక్పథం. కాబట్టి మనం ఏం చేయాలి ఫైనల్గా? Thanks చెప్పడం నేర్చుకోవాలి. కింద కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ పెట్టగలగాలి. నేను ఏదో మంచి విషయం సైన్స్ చెప్పినప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక లైక్ కట్టేసి ఊరుకుంటున్నారు. ఎవరు కొట్టారో నాకు తెలియదు, బాగుందని కింద చెప్పండి. Thanks అయితే thanks చెప్పండి. చుట్టాలకి బంధువులకి ఫ్యామ్ అది షేర్ చేయండి. అందరూ బాగుండాలి కదా, మీరు ఒక్కరు నేను ఒక్కరు కాదు కదా, అందరూ బాగుండాలి. ముందులే మంచి కాలం ముందు ముందు కంటే అర్థం ఏంటి? హోప్ is oxygen అని అర్థం. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ I love you all. Thank you all. Thank you very much. Your Doctor Krantikar. ఇంకా మంచి మంచి వీడియోలు రావాలంటే మీకు ఏం కావాలి కింద కామెంట్ బాక్స్లో రాయండి. ప్రతిదానికి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి. All is well. నమస్తే.